మొన్న జరిగిన చిన్న పాప ఇన్సిడెంట్ వల్ల కొంచెం మైండ్ అప్సెట్ అయింది. అందుకే వీడియో లేట్ గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో తీసి ఇంచుమించు 4 డేస్ అవుతుంది. ఏంటబ్బా రాత్రి అప్పుడు ఎక్కడో గడ్డి కుప్పల మీదకి వెళ్ళి అన్నం తింటున్నారు ఏంటి అనుకుంటున్నారా? నిజంగా అప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఎందుకంటే ఒకప్పుడు అంటే మేము చిన్న ఉన్నప్పుడు ఊర్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళు అయినా ఇలాంటి వాతావరణమే ఉండేదన్నమాట. అదే కాదండి, ధాన్యం వరి నూర్పు టైంలో కూడా నైట్ అప్పుడు లేదా ఈవినింగ్ అప్పుడు ఎక్కడైతే ధాన్యం నూర్పు అవుతుందో అక్కడ అందరికీ భోజనాలు పెట్టేవాళ్ళు అనమాట.
దోయ్.
మా చిన్నప్పుడు నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఇంతకీ ఇక్కడ సంబరాలు ఏంటి అనుకుంటున్నారా? మా ఊర్లో అయితే ఒక పెళ్లి అవుతుందన్నమాట. ఆల్రెడీ అయిపోయింది, చెప్పా కదా వీడియో లేట్ గా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే ఆవురు ఆవురమంటే తింటున్నారు, ఎందుకంటే అప్పటిదాకా చికెన్ క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే పెళ్లికి ముందు కూడా భోజనాలు పెడతారు. ఫంక్షన్ వచ్చేసి ఆ మరుసటి రోజు అనమాట. పెళ్లి వచ్చేసి భోజనం చేసిన తర్వాత 8 o'clock కి. అర్థమైంది అనుకుంటున్నా. ఇంకో విషయం, పెళ్లి అయిపోయాక ఫంక్షన్ అది అయిపోద్ది కదా, మళ్ళీ ఆ మరుసటి రోజు మళ్ళీ ఊర్లో వాళ్ళందరి కోసం భోజనాలు పెడతారు. కొన్ని ప్రాంతాలకు సంబంధించి కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. సో అదేంటి అలా, ఇదేంటి ఇలా అని అనొద్దు, మా సైడ్ ఇలా ఉంటదన్నమాట. ఫోన్ చేశాక లాస్య వాళ్ళు కాసేపు ఆ గడ్డి కుప్ప మీద ఆడుకున్నారు. ఇక్కడ ఒక సాంప్రదాయం ఉంటది, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని మూడు తోవల మధ్యలో తీసుకెళ్లి కుండ తన్నిస్తారనమాట. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేను 1 మినిట్ వీడియోలో. తన్నిచ్చేసిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకుని ఒకరు, పెళ్లి కూతుర్ని ఒకరు ఇలా భుజాలపై ఎత్తుకుని ఇంకా ఇంటికైతే తీసుకొస్తారనమాట. ఇప్పుడు అలానే తీసుకొస్తున్నారు. ఇంకా తీసుకొచ్చేసిన తర్వాత పెళ్లి చేసేయడమే. నేను చెప్పాను కదా, మాది ఏజెన్సీ ప్రాంతం అయినా కూడా ఇక్కడ కూడా ఒక్కొక్క విలేజ్ లో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటది. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల్ని బట్టి వాళ్ళు చేసుకుంటారనమాట. నాకు సంబంధించి ఏదైనా ఫుడ్ వీడియో పెట్టినా కూడా ఇదేంటి అదేంటి అన్నట్టు అంటారు. నేను ఆల్రెడీ చాలా సార్లు చెప్పాను, అన్ని ప్రాంతాల్లో అన్ని ఒకలా ఉండవు. ఇంక ఇక్కడైతే పెళ్లి స్టార్ట్ అయిపోయింది అనమాట. 8:30కి అనుకుంటా ముహూర్తం. ఇంక అందరం కూడా కూర్చున్నాం. నేనైతే పెళ్లి ఎప్పుడు జరుగుద్దా అని వెయిట్ చేస్తున్నాను. తాళి కట్టే టైంలో వీడియో తీయడానికని ముందుకెళ్ళాను అనమాట. మొత్తానికైతే పెళ్లి కూడా అయిపోయింది. నవదంపతులు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఎలాంటి తగాదాలు లేకుండా హ్యాపీగా ఉండాలని మీరు కూడా బ్లెస్ చేయండి. ఆ లైఫ్ లో ఇలాంటి స్వీట్ మెమరీస్ ఏమీ లేవు, అందుకే నాకు భలే సరదా అనిపించింది అండ్ చాలా హ్యాపీ అనిపించింది.